సేమ్ షిరిడి లాంటి ఒక ప్లేస్ అమ్మా. అక్కడ అది డివోషనల్ ప్లేస్ అనమాట, షిరిడి లాంటిదే. నాకు చాలా రోజుల నుంచి డ్రీమ్ అమ్మా, అక్కడ నాకు ఏదైనా ల్యాండ్ కావాలి అంటే ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి కానీ దేనికైనా ఒక ల్యాండ్ కావాలి అనేది ఒక డ్రీమ్. సో దాని గురించి నేను క్రియేషన్ రాస్తున్నాను అన్నమాట. క్రియేషన్ రాసి దాని మీద చాలా ఫోకస్ చేస్తూ పెండిలంతో చేసుకుంటూ ఉన్నాను. అది మొత్తం క్లీన్ చేసుకున్నా, ఆ బిట్ మొత్తం ఏదైతే ఉందో మొత్తం Clean చేసుకున్నాను.
Right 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 right.
క్లీన్ చేసుకొని ఇన్నర్ చైల్డ్ చెప్పుకున్నాను. అక్కడ కూర్చున్నాను ఒక 5 minutes, inner child meditation చేసుకున్నాను అమ్మా. నువ్వు ఏం చేస్తావో తెలియదు, నాకు ఈ సైట్ నా సొంతం అవ్వాలి, నాకు నచ్చింది, నాకు కావాలి. నువ్వు ముందు కొన్న వాళ్ళ మనసు మారుస్తావా, ఇంకో రీతి ఏదైనా చూపించి అది క్యాన్సిల్ చేస్తావా, ఇది నా సెల్ఫిష్ కూడా అనుకో, క్షమించాలి అని చెప్పి ఇన్నర్ చైల్డ్ చెప్పుకున్నానమ్మా. 7 days 8 days అయిందమ్మా. తర్వాత మా ఫ్రెండ్కి కాల్ చేశాను. కాల్ చేస్తే అదేదో కారణాల వల్ల వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటా ఉంటున్నారు రిజిస్ట్రేషన్, అది నీకు కావాలంటే చెప్పు, నేను బ్లాక్ చేస్తానని చెప్పాడు.
Look at that. Right Chandu Reddy గారు.
కానీ ఈ రోజు నుంచి అది హోల్డ్లో పెట్టాను అమ్మా
ఎస్ చంద్రెడ్డి గారు, నాకు ఒక క్వశ్చన్. Hooponopono చేసుకోక ముందు చంద్రెడ్డి గారు, చేసుకున్న తర్వాత చంద్రెడ్డి గారు, హెల్త్, రిలేషన్షిప్స్, కెరియర్, మనీ ఎలా ఉందో ఒక్క మాటలో చెప్పండి.
ఉందని.
I know
మా మీరు నమ్మరు, 2 years మీతో చేసిన ట్రావెల్స్ లో మీ వల్ల, మీరు మాకు ఇచ్చిన సబ్జెక్ట్ ఓపెన్ పని వల్ల
<laughs> మీరు చేసుకున్నారు సబ్జెక్ట్ వల్ల.
1.8 CR నేను రీచ్ అయ్యానమ్మా. అదంతా మీ వల్ల అమ్మా, because of Vardhani అమ్మా.
Look at that. ఉంటుంది. చంద్రెడ్డి గారు నిన్నే
హాయ్ అమ్మా, I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మా.
love you so much Chandra Reddy గారు.
బాగున్నారా?
ఎస్ బాగున్నాను. ఎస్ చెప్పండి చంద్రెడ్డి గారు, చెప్పేసేయండి.
I'm sorry, please forgive me. Thank you అమ్మా.
Thank you.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ గురించి చెప్పాలి. ఈరోజు మా అమ్మ దసరా నవరాత్రుల్లో 9 దుర్గలు కలిస్తే మన విజయవాడ కనకదుర్గ అమ్మలాగా లక్షణంగా ఉన్నారు.
<chuckles>
Thank you so much అమ్మా, love you, love you, love you. And ఈరోజు 2 బంబాడ రిజల్ట్స్ మా అమ్మ కోసము. అంటే ఎవరి క్లాస్లో మీకు తెలుసు, ఖచ్చితంగా తేవాలి, అది నా సంకల్పము. మా అమ్మ కోసమైనా తేవాలి, నా కోసం కాకపోయినా. ఎందుకంటే ఇంత కష్టపడి మీరు సబ్జెక్ట్ మాకు చెప్తున్నందుకు, అది మేము ఫాలో అయ్యి మేము ఆచరిస్తున్నందుకు మాకు వచ్చిన రిజల్ట్స్ అమ్మా ఇదంతా. ఇదంతా మీ వల్ల, మేము నిమిత్తం మాత్రం. అండ్ నెంబర్ 1 సత్యనారాయణ సార్ గారికి అండ్ టెక్నీషియన్స్ ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చి మాకు వాయిస్ ఓవర్ ఇస్తున్న మీ ఇద్దరు పిల్లలకి చాలా కృతజ్ఞతలమ్మా, మీ ఫ్యామిలీ అందరికీ. సో ఇక నెక్స్ట్ ఏంటంటే అమ్మా, రిజల్ట్స్ అమ్మా, 2 రిజల్ట్స్ అనమాట. 2 రిజల్ట్స్లో నేను ఒకటి లాస్ట్ విజయవాడ వెళ్ళాను కదమ్మా. విజయవాడ వెళ్ళినప్పుడు విజయవాడ నుంచి బాపట్ల అని ఒక ఏరియా ఉందమ్మా. అక్కడ బాపట్ల దగ్గర సేమ్ షిరిడి లాంటి ఒక ప్లేస్ అమ్మా. అక్కడ అది డివోషనల్ ప్లేస్ అనమాట, షిరిడి లాంటిదే. నాకు చాలా రోజుల నుంచి డ్రీమ్ అమ్మా, అక్కడ నాకు ఏదైనా ల్యాండ్ కావాలి అంటే ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి కానీ దేనికైనా ఒక ల్యాండ్ కావాలి అనేది ఒక డ్రీమ్. సో దాని గురించి నేను క్రియేషన్ రాస్తున్నాను అన్నమాట. క్రియేషన్ రాసి దాని మీద చాలా ఫోకస్ చేస్తూ పెండిలంతో చేసుకుంటూ ఉంటాను. నేను విజయవాడకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి మా బాపట్ల అదే ఏరియాలో మా ఫ్రెండ్ ఒక అతను వెంచర్ వేసాడు సేమ్ అదే ప్లేస్లో.
వెంచర్ వేస్తే కాల్ చేశారమ్మా, ఇక నేను ఒక వెంచర్ వేసాను, ఏమైనా ఫ్లాట్స్ కావాలంటే వచ్చి చూసుకోరా అని చెప్తే అటు నుంచి అట్టే వెళ్ళామమ్మా. అక్కడ మెయిన్ ఏంటంటే అమ్మా, ఇంకో విషయం, మార్నింగ్ నిద్రలానే ఫస్ట్ నా రోజు నా డే ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఇది అక్షర సత్యం అమ్మా.
<laughs> I love you so yeah.
మా Vardhini అమ్మ, Yes అమ్మా, డైలీ 3 o'clockకి బ్రాహ్మణ ముహూర్తంలో అలారం పెట్టుకొని లేస్తాను. 3కి లేచి స్నానం చేసుకొని 4:30కి అంతా పూజ అంతా అయిపోతుందమ్మా. 4:30కి మళ్ళీ మార్నింగ్ సన్ బ్రీతింగ్ తీసుకుంటాను. తర్వాత తర్పణాలు అవన్నీ దినచర్య అనమాట. ఇంకా ఆన్గోయింగ్ Hooponopono. సో ఆ ఆన్గోయింగ్ Hooponopono రిజల్ట్స్ అమ్మా నాకు ఇవన్నీ తెచ్చి పెడుతున్నాయి because of Vardhini అమ్మ. ఏదైతే నేను ప్రాంప్ట్గా చెప్పగలుగుతాను. నేను అక్కడికి వెళ్ళానమ్మా, ఆ వెంచర్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అమ్మా నార్త్ ఈస్ట్ బిట్ ఒకటి నాకు నచ్చిందమ్మా. అది హైవేకి దగ్గరగా ఉంది, వాస్తు ప్రకారం చాలా బాగుందమ్మా. నేను వెళ్ళగానే నాకు ఇది కావాలని చెప్పారు. కావాలని చెప్తే అతను అన్నాడు, లేదు అది ఆల్రెడీ సేల్ అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది, అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారంటే, లేదు నాకు కావాలంటే కుదరదు అన్నాడు.
<laughs>
కుదరదంటే సరే అని చెప్పి నేను అతను ఫోర్స్ చేయలేదు. ఇది నాకు నచ్చింది కాబట్టి ఇది నా సొంతం అవుతుంది, ఖచ్చితంగా నా సొంతం అవుతుంది అని నాకు తెలుసు అని చెప్పి సైలెంట్గా వచ్చేసానమ్మా. రూమ్కి వచ్చేసి క్రియేషన్ రాశానమ్మా. దాని మీద క్రియేషన్ రాసి మళ్ళీ అక్కడికి వెళ్ళానమ్మా ఈవినింగ్ 5 o'clockకి వెళ్ళి ల్యాండ్ ఏదైతే ఉందో బిట్ 300 స్క్వేర్ యార్డ్స్ అమ్మా, అది 20 lakhs property.
Wow!
Yes అమ్మా. ఆ బిట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా చక్కెర తీసుకెళ్ళానమ్మా. 4 పిడికెళ్ళు 4 మూల చక్కెర వేసేసి భూమాతకి లెటర్ రాశానమ్మా.
I know. <chuckles> ఆ!
భూమాతకి లెటర్ రాసి ఎవరు తెలియకుండా ఆ ప్లాట్ని మిడిల్లో పాత పెట్టేసి నేను ఎక్కడ పోయినా సముద్రం వాటర్ క్యారీ చేస్తానమ్మా తర్పణాలకి అమ్మ వాళ్ళకి.
ఆ! ఆ! ఆ!
అది ఒక చిన్న బాటిల్లో తీసుకెళ్ళానమ్మా సముద్ర వాటర్.
ఆ! ఆ!
అది ఎక్కడైతే పాకానో భూమిలో లెటర్, దాని మీద బాగా తడిచేటట్టు నీళ్ళు పోసేసి దండం పెట్టుకొని వచ్చేసానమ్మా.
ఆ!
అలాగే పెండులను తీసుకెళ్ళానమ్మా.
హ్మ్.
పెండులను తీసుకెళ్ళి అది మొత్తం క్లీన్ చేసుకున్నా. ఆ బిట్ మొత్తం ఏదైతే ఉందో మొత్తం Clean చేసుకున్నాను.
Right. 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 ఆ!
క్లీన్ చేసుకొని ఇన్నర్ చైల్డ్ చెప్పుకున్నాను. అక్కడ కూర్చున్నాను ఒక 5 minutes ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ చేసుకున్నానమ్మా.
హ్మ్.
నువ్వు ఏం చేస్తావో తెలియదు, నాకు ఈ సైట్ నా సొంతం అవ్వాలి, నాకు నచ్చింది, నాకు కావాలి. నువ్వు ముందు కొన్న వాళ్ళ మనసు మారుస్తావా, ఇంకో రీతి ఏదైనా చూపించి అది క్యాన్సిల్ చేస్తావా, ఇది నా సెల్ఫిష్ కూడా అనుకో, క్షమించాలి అని చెప్పి ఇన్నర్ చైల్డ్ చెప్పుకున్నానమ్మా. నాకు ఫస్ట్ నేను ఏది అడిగినా అమ్మా ఇన్నర్ చైల్డ్ విత్ ఇన్ 10-15 minutes నాకు రిజల్ట్ చూపిస్తుందమ్మా. నా ఇన్నర్ చైల్డ్ చూడండి నిజంగా అమ్మా, దీన్ని ఎక్కడికి వెళ్ళా నేను క్యారీ చేస్తానమ్మా.
రైట్. ఈ ఇన్నర్ చైల్డ్ కూడా మీకెలా వచ్చిందో కూడా తెలుసు నాకు. చందు గారు, మీకు ఈ ఇన్నర్ చైల్డ్ ఎలా వచ్చిందో కూడా నాకు తెలుసు.
తెలుసు కదమ్మా.
Yeah! I know. <chuckles> ఆ!
అవునమ్మా, చేసుకొని వచ్చేసానమ్మా. అక్కడ నుంచి వచ్చేసాను, విజయవాడకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర ముడుపు కట్టానమ్మా. ఈ ల్యాండ్ ఎలాగైనా నాకు సొంతం అవ్వాలమ్మా, నీలోనే మా వర్ధినమ్మ చూస్తున్నాను, మా వర్ధినమ్మ రూపంలో మీరే నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చేసారని చెప్పి అక్కడ మీ బ్లెస్ తీసుకున్నానమ్మా. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో వచ్చేసానమ్మా ఇంటికి. ఇంటికి వచ్చిన 7 days 8 days అయిందమ్మా. తర్వాత మా ఫ్రెండ్కి కాల్ చేశాను. కాల్ చేస్తే అదేదో కారణాల వల్ల వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటా ఉంటున్నారు రిజిస్ట్రేషన్, అది నీకు కావాలంటే చెప్పు, నేను బ్లాక్ చేస్తానని చెప్పి చెప్పారు.
Look at that.
కరెక్ట్గా 8వ రోజు అమ్మా, 8వ రోజు నాకు అది కన్ఫర్మేషన్ వచ్చేసింది. అదే రోజు 1 lakh advance PhonePe forward చేసేసానమ్మా. ఇది నేను అక్కడ వెళ్ళిన తర్వాత మన క్లాస్ స్టార్ట్ అయిందమ్మా. క్లాస్ స్టార్ట్ అయిన 5వ రోజే అమ్మా ఈ రిజల్ట్ నాకు వచ్చింది.
రైట్ Chandu Reddy గారు.
కానీ ఈ రోజు నుంచి అది హోల్డ్లో పెట్టాను అమ్మా.
ఎస్ చందురెడ్డి గారు, నాకు ఒక క్వశ్చన్. Hooponopono చేసుకోక ముందు చందురెడ్డి గారు, చేసుకున్న తర్వాత చందురెడ్డి గారు, హెల్త్, రిలేషన్షిప్స్, కెరియర్, మనీ ఎలా ఉందో ఒక్క మాటలో చెప్పండి.
అమ్మా Hooponopono, because of Hooponopono, అది మీరు ఇచ్చిన మాకు జ్ఞానము, దాని పవర్ ఎటువంటిదంటే అమ్మా ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు థైరాయిడ్ థర్డ్ ప్లేస్లో ఉండేదమ్మా. థర్డ్ ప్లేస్లో ఉంటే అది హైపర్ థైరాయిడ్. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ ఏమన్నారంటే మినిమం 3 months medicine వాడితే నార్మల్కి రావచ్చు, అప్పుడు చెప్తాం ఏం
హైపోనా హైపరా? హైపరా హైపోనా చందురెడ్డి గారు?
హైపర్ అమ్మా,
Hyper. Okay.
Hyper without medicine అమ్మా. నేను 45 days normal తీసుకొచ్చేసి డాక్టర్నే మెస్మరైజ్ చేస్తానమ్మా because of Hooponopono, without medicine అమ్మా, హెల్త్లో Without medicine.
I know. Yes yes, health లో without medicine. Excellent, beautiful. And కెరియర్ చెప్పండి.
ఇంకోటమ్మా, నేను ఆన్ గోయింగ్ చేసుకునే Hooponopono నాకు ఇచ్చే రిజల్ట్స్ ఏంటంటే అమ్మా, మీకు చెప్పాను లాస్ట్ టైం యాక్సిడెంట్ అయింది, 3 రౌండ్స్ తిరిగింది వెహికల్, ఒక పక్కన వచ్చి కొడితే 3 rounds role అయిన వెహికల్ మొత్తం గ్లాసెస్ అంతా పీసెస్ అయిపోయి బండి మొత్తం పడిపోయినప్పటికి కూడా నాకు ఇంత కూడా నాకు ఎక్కడ ఫేస్ కానీ ఎక్కడ డామేజ్ అవ్వలేదమ్మా.
I know, I know,
వితిన్ 15 minutes లో ఫైర్ ఇంజన్స్, పోలీసు వాళ్ళు, అంబులెన్స్ అన్ని వచ్చేసారమ్మా. వచ్చేసి అందరూ అడుగుతున్నారమ్మా, ఎవరు ఇక్కడ డ్రైవింగ్ సీట్ లో ఉన్నది ఎవరు, ఏంటి పరిస్థితి అంటే, నేను హ్యాపీగా వచ్చి బయట నుంచి ఉన్నాను. అంబులెన్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చి అందరూ వెతుకుతున్నారు, ఎవరు ఇక్కడ ఇంజూరీ ఎవరికైందంటే అందరూ నన్ను చూపిస్తున్నారు అమ్మా. నన్ను చూసి అందరూ షాక్ అయిపోయారమ్మా, అసలు ఈ బండి పరిస్థితి ఏంటి, అసలు బతికే ప్రసక్తి లేదు, అసలు నువ్వేంటి ఇలా ఉన్నావు అని అందరూ షాక్ అమ్మా. ఈ గూస్ బంప్స్ వస్తున్నాయి ఎప్పటికీ ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే అమ్మా.
I know, I know.
That is Hooponopono అమ్మా, because of Vardhini అమ్మా. నేను క్లాస్లో అందరికీ స్టూడెంట్స్ అంతా ఇది నేను హృదయపూర్వకంగా చెప్పదలుచుకున్నాను. సో అమ్మా, నేను 2 years మీతో అమ్మా
మనీ ఎలా ఉంది Chandru గారు? మనీ ఎలా ఉంది చంద్ర? మనీ అందరికి అది కావాలి. మనీ ఎలా ఉంది?
అమ్మా మనీ విషయానికి వస్తున్నాను అమ్మా, మనీ విషయానికి వస్తున్నాను.
Hooponopono చేసుకో.
నేను మీకు 2 years travel చేస్తున్నాను మా అమ్మతో. 2 years లో నేను Hooponopono చేసుకోవడం వల్ల మీరు చెప్పినవన్నీ పాటిస్తూ ఉదయాన్నే లేచి 5 ఎలిమెంట్స్ కి కనెక్ట్ అయ్యి నేను అన్ని చేసుకోవడం వల్ల, Hooponopono ఆన్ గోయింగ్ Hooponopono చేసుకోవడం వల్ల నాకు ఈరోజు అమ్మ ఫైనాన్షియల్గా కావచ్చు, గోల్డ్ పరంగా కావచ్చు, లిక్విడ్ పరంగా కావచ్చు, అంటే నేను చూపించుకోవట్లేదు నాకు ఇంత ఉందని.
I know. I know.
మా మీరు నమ్మరు, 2 years మీతో చేసిన ట్రావెల్స్ లో మీ వల్ల, మీరు మాకు ఇచ్చిన సబ్జెక్ట్ Hooponopono వల్ల
<laughs> మీరు చేసుకున్నారు సబ్జెక్ట్ వల్ల.
1.8 CR నేను రీచ్ అయ్యానమ్మా.
Look at that.
అదంతా మీ వల్ల అమ్మా, because of Vardhani అమ్మా,
1.8.
ఇంక్లూడింగ్ ఆల్ అమ్మా.
<chuckles> మీకు గుర్తుందా ఫస్ట్ టైం మీరు వచ్చిందే సాలరీ ఆపేశారు అన్నతో దాంతో మనం కనెక్ట్ అయ్యాం.
ఎస్ అమ్మా, because of Vardhani అమ్మా. ఎస్ అమ్మా, ఎస్.
<chuckles>
ఫస్ట్ అమ్మా, అక్కడి నుంచి అసలు 3 months salary within 11 days లో నాకు చెక్ రాసి ఇచ్చేసారమ్మా, 3.5 lakhs.
3.5 lakhs.
Yes అమ్మా.
Amazing Chandu Reddy గారు, లవ్ you, love you. మీరు మీ మిస్సెస్ ఎంత బాగా.
అమ్మా ఇంకో రిజల్ట్స్ అమ్మా, ఇంకో రిజల్ట్స్. లాస్ట్ టైం నేను ఇండియా వెళ్ళినప్పుడు హైదరాబాద్ లో సోమాజిగూడ నుంచి వెళ్తున్నాం అమ్మా కార్లో. అక్కడ లలిత జ్యువెలర్స్ అని ఒకటి కనపడింది పుల్లారెడ్డి పక్కన.
I know, I know.
సో ఎస్ అమ్మా, నేను సడన్ గా అనుకోకుండా అక్కడ ఆపామమ్మా, చూద్దాం ఒకసారి అంటే ఇండియా వెరైటీస్ ఏమైనా ఉన్నాయో మార్కెట్లో అనేసి లోపలికి వెళ్ళామమ్మా. వెళ్తే ఒకటి వడ్డానమ్మ మిస్సెస్ చూసింది, చూడగానే నాకు ఇది నచ్చింది అనింది.
Look at that.
అంతే అమ్మా, ఇంక నేను తీసుకుంటావా ఎంత ఏం అడగలేదమ్మా, నచ్చింది అనింది, తీసుకుంటావా అన్నాను, తీసుకుంటానండి అనింది. ప్రైస్ అడిగాను, 3,80,000 చెప్పారమ్మా.
Wow!
పాటలో తనకు తీసిచ్చేసానమ్మా, పాటలో తీసిచ్చేసానమ్మా తనకి.
ఇప్పుడు ఇండియాలోనా మీ ప్లేస్ లోనా? ఇండియానే ఇక్కడే.
వచ్చేసామమ్మా, వచ్చేసాం, వచ్చి 15 days అయిందమ్మా return.
Okay. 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 Very good. Very good. Oh! Wonderful.
3,80,000 వడ్డానికి కొని ఇచ్చేసానమ్మా స్పాట్ లో. అదొకటి. This is all because of Hooponopono మా వర్ధిని అమ్మ. మీరు ఇంత అమ్మా, మీరు అమ్మా
మా చందు గారు, చందురెడ్డి గారు, మీరేమన్నా చెప్పాలంటే మన వాళ్ళకి ఏం చెప్తారు? ఎందుకంటే ఇక్కడ చక్ర క్లాస్ అంటే 4 ఏరియాస్ నా రెస్పాన్సిబిలిటీ. అందుకని నేను 4 ఏరియాస్ అడుగుతాను. అందరికీ ఏం చెప్పాలంటే ఒకటి ఏం చెప్తారు చెప్పండి?
అమ్మా, నేను అందరికీ ఒకటే చెప్తానమ్మా, మన ఆల్ క్లాసెస్ అందరికీ, స్టూడెంట్స్, మన ఫ్రెండ్స్ అందరికీ, మనకి ఏ ఫీలింగ్స్ డైవర్ట్ అయినా, ఏమైనా ఎమోషన్స్ వచ్చినా, టెన్షన్స్ వచ్చినా, నెంబర్ 2 EFT చేసి తీసేయాలి. తీసిన తర్వాత గ్రాటిట్యూడ్తో మళ్ళీ నేను అంతా రికవరీ అయిపోయాను, హ్యాపీగా ఉన్నాను ఒకటి చెప్పుకోవాలి.
ఎక్సలెంట్.
అంతకంటే ముందు నెంబర్ 1 ప్లేస్లో మా అమ్మ వర్ధిని అమ్మ మాకు ఇచ్చింది ఒకటే ఒక బ్రహ్మాస్త్రం, దీన్ని చెప్పుకోవాలా.
అంతే.
ఏది ఇక్కడ పెట్టుకుంటే చాలు, ఇక్కడ పెట్టుకొని మనస్ఫూర్తిగా దాంతో మాట్లాడుకుంటే చాలమ్మా, ఎవ్రీథింగ్ is clear 100%.
ఎన్ని మిరకల్స్ చేశారు చందు గారు. మిరకల్స్ ని నేను చెప్పాలంటే ఈ రోజు సాయంత్రం వరకు సరిపోతుంది. తన వైఫ్ కి గోల్డ్ ఎలా కొన్నారు, డబ్బులు ఎలా కట్టారు. Oh my God, there are so many things, so many things travel చేస్తూ ఉంటారు.
Yes అమ్మా. అమ్మా ఇంకోటి అమ్మా, మీ క్లాసెస్ 2 years లో మీరు చెప్తున్న క్లాసెస్ అమ్మా, ఒక క్లాస్ ఒక క్లాస్ అసలు పొంతనే లేదు. ఇది ఎలా సాధ్యం మా అమ్మకి, ఈ నాలెడ్జ్ సబ్జెక్టు ఎలా సాధ్యమని నేను ఒకసారి నన్ను క్వశ్చన్ చేసుకుంటే, మా అమ్మాయి యూనివర్సు, మా అమ్మాయి అనంతం, ఆమెకు <laughs> knowledge గురించి సబ్జెక్ట్ గురించి కొరతే ఉంటుంది.
<laughs> Look at that, love అంటే అమేజింగ్.
కల్పవృక్షం మా అమ్మ అనేసి.
చందురెడ్డి గారు, love you Chandu,
Thank you so much అమ్మా, because of you అమ్మా. Thank you.
love you so much. Chandu Reddy గారికి అసలు బెస్ట్ స్టూడెంట్, మా త్రయిలో ఎన్నో రోజుల నుంచి ట్రావెల్ చేస్తూ హెల్త్ ఎంత పెద్ద
కారణం.
Congratulations.
Congratulations, congratulations sir.
Congratulations.